ఎన్నికలు వచ్చిన ఎన్నికలు వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఎప్పుడు బయటికి ఇస్తారు, మేనిఫెస్టోలో ఏం చెప్తారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూసినటువంటి రోజు అని అంటే ఆ మేనిఫెస్టో పైన ఎంత నమ్మకం కలిగించాడో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి క్రెడిబిలిటీ లక్షణాలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నాయి. ఎన్నికల ముందు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మేనిఫెస్టో వదులుతుంది, ఎన్నికల తర్వాత అవన్నీ మర్చిపోతారు. ఉదాహరణకి రెండు వేల పద్నాలుగులో ఆరు వందల యాభై హామీలతో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో వస్తే ఐదు సంవత్సరాల తన పరిపాలనలో మొదటి సంతకానికి సంబంధించింది కూడా ఏ ఒక్కటి చేయలేకపోయాడు. ఆరు వందల యాభై హామీలలో కనీసం ఐదు శాతం కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. పాదయాత్ర చేసి ప్రజల యొక్క స్థితిగతులు కనుక్కున్నా కనుక్కున్నాను, దగ్గరగా చూశాను, వాళ్ళకి ఏది అవసరమో అది చేస్తాను, అది కూడా రెండు పేజీలు మేనిఫెస్టో ఇస్తాను అని చెప్పి ఆ రెండు పేజీల మేనిఫెస్టోను రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఇచ్చినటువంటి అధికారంతో అది ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై తొమ్మిది శాతం హామీలు పూర్తి చేశాడు అని అంటే ఆ గొప్పతనం జగన్మోహన్ రెడ్డి గారు. తను అలాగా పూర్తి హామీలు అమలు చేశాడు కాబట్టే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేస్తారు అని చెప్పి ప్రజలు ఎదురు చూశారు. ఈరోజు ఆర్థిక ఆర్థిక స్థితిగతులు ఎంతో మెరుగుపడ్డాయి. ముఖ్యంగా మహిళలు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మహిళల ఆర్థిక స్థితిగతులు మెరుగుపడ్డాయి. ప్రతి తల్లి బడికి పంపించినటువంటి ప్రతి తల్లి ఆర్థిక స్థితిగతులు మారాయి. డాక్రాలలో ఉన్నటువంటి ఆర్థిక మహిళల ఆర్థిక స్థితిగతులు మారాయి. అలాగే కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, ఇలాగా ఈ పథకాలన్నింటినీ కూడా కొనసాగిస్తూ దాన్ని రెట్టింపు చేయడం మహిళలలో చాలా ఉత్సాహం కనపడుతూ ఉంది. ఇప్పటికి ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా పథకాలు వాళ్ళకి డైరెక్ట్గా చేరడం వలన వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేసేటువంటి పరిస్థితి మేము కళ్ళారా చూసాం. ఇప్పుడు అదే పథకాలను డబల్ చేయడం, రెండింతలు చేయడము అనేటువంటిది నిజంగా ఆ మహిళలలో ఎంతో సంతోషాన్ని కనిపిస్తా ఉంది. చేయూత అయితే లక్ష యాభై వేలకైతేనేమి, అలాగే కాపు నేస్తం లక్ష ఇరవై వేలకైతేనేమి, ఈబీసీ నేస్తం లక్ష ఐదు వేలకు పెంచడం, ఇవన్నీ కూడా ఈయన మేనిఫెస్టోలో పొందుపరచడం, ఇవన్నీ కూడా మొదటి నుంచి అమలు చేస్తామని చెప్పడం ఒక గొప్పతనం. అయితే తను చెప్పినటువంటి నిన్న మేనిఫెస్టో రిలీజ్లో భాగంగా అతను రెండు మాటలు తను మాట్లాడాడు. ఆ రెండు మాటలు తీసుకున్నప్పుడు కరోనా లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆర్థిక వనరులు ఏదైతే రావాలనో ప్రభుత్వానికి రాకపోయినా, రావాల్సిన ఆదాయం రాకపోయినా సాకులు చెప్పి ఒక్క పథకం కూడా తీసేయలేదు, ఒక్క పథకం కూడా ఆలస్యం చేయలేదు. చెప్పింది షెడ్యూల్ ప్రకారం, క్యాలెండర్ ప్రకారం ఏది చెప్పామో అవన్నీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు మనం కల్లారా చూసాము అన్నటువంటి మాట నిజంగా అదే ఈ రోజు ప్రజల్లో ఎంతో నమ్మకం ఏర్పడింది. ఇలాంటి నాయకుడే కదా ఉండాల్సిందే అని చెప్పి ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ప్రభుత్వం కష్టంలో ఉంది అని చెప్పి ప్రజలు కష్టంలో ఉన్నట్టు తప్పించుకోకూడదు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం కష్టం ఉన్నా స్పందించినట్టు గుణం ఉండాలి. కరోనా పరిస్థితుల్లో ఆర్థికంగా ఇంకా ఎక్కువ భారాలు పడ్డా కూడా ఈ పథకాలు కొనసాగిస్తూ ఆ కరోనాకు సంబంధించి దేశంలో ఎవరు హ్యాండిల్ చేయలేని విధంగా వాలంటీర్ సిస్టమ్స్ ద్వారా ఎంతో మంచిగా హ్యాండిల్ చేశారు. అలాగే మేనిఫెస్టోలో చెప్పనేటివి అనేక అంశాలు కూడా కంప్లీట్ చేసి చూపించాడు. పదిహేడు మెడికల్ కాలేజీల దగ్గర నుంచి, పోర్ట్ల దగ్గర నుంచి, హార్బర్ల దగ్గర నుంచి, పరిశ్రమల దగ్గర నుంచి ఇలాగ అన్ని కూడా చూసుకున్నప్పుడు నిజంగా చాలా గొప్పగా పేద ప్రజల గురించి ఆలోచన చేసినట్టు స్పష్టంగా కనపడుతోంది. అలాగే ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో కూడా చూస్తే ప్రతి ఒక్క వర్గానికి, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి పేద ప్రజలకు పేద ప్రజలకు కానీ మధ్యతరగతి వాళ్ళకు కానీ ఆర్థికంగా భరోసా ఇవ్వాలన్నటువంటి సంకల్పంతో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో మహిళల ఆర్థిక స్థితిగతులు మారాలా అన్నటువంటి ఆలోచనతో మంచి పథకాలు తీసుకురావడం, అలాగే విద్యార్థుల కోసం క్రమం తప్పకుండా విద్యా దీవెన, వసతి దీవెన లాంటి పథకాలు కొనసాగించుకుంటూ నాడు నేడు రూపంలో స్కూల్స్ ను అభివృద్ధి చేసినటువంటిది కంటిన్యూ చేస్తూ నెక్స్ట్ డిగ్రీ కాలేజెస్ ను కూడా అదే రకంగా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన కలగటం, అలాగే దీనికి మన మెడికల్ కు సంబంధించి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీని పెంచడమే కాకుండా మౌలిక వసతులతో ప్రతి ఊర్లలో కూడా హాస్పిటల్ నిర్మించేటువంటి విధానం, అలాగే విద్యార్థుల కోసం బ్రహ్మాండమైనటువంటి స్కిల్ సెంటర్స్ జిల్లా కోర్టు ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి నియోజకవర్గంలో దానికి కనెక్ట్ చేసి ఒక స్కిల్ హబ్ను క్రియేట్ చేసి అక్కడ స్కిల్లో నైపుణ్యత పొందిన వాళ్ళకు ప్రభుత్వం నుంచి స్టైఫండ్ వచ్చే విధంగా చేయటం, ఉద్యోగాలకు సంబంధించి స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ఒక్కరు ఫిలప్ చేయని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కూడా వాళ్ళకు భరోసా.